ఎన్నో వందల సినిమాల్లో తెలుగు, తమిళ్, మలయాళం భాషల్లో కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, గతంలో హీరోయిన్గా చేసి మెప్పించింది కోవై సరళ. ఇటీవల కొన్నాళ్ళు సినిమాలకు గ్యాప్ ఇచ్చిన కోవై సరళ ప్రస్తుతం అడపదడప సినిమాలు చేస్తుంది. ఇటీవలే బాక్స్ సినిమాలో కూడా నటించింది. కోవై సరళ తాజాగా Alitho saradaga ప్రోగ్రాంలో పాల్గొంది. ఆ ప్రోగ్రాంలో తన సినిమాలు, లైఫ్ గురించి బోలెడన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేసింది. కోవై సరళ తన తండ్రి చనిపోయిన విషయం గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. మా నాన్న నేను సినిమాల్లోకి వెళ్తా అంటే సపోర్ట్ ఇచ్చారు. ఆయన మిలిటరీలో చేసేవారు. నాతో ఫ్రెండ్లా ఉండేవారు. ఫ్యామిలీ సినిమా షూటింగ్కి ఊటీకి వెళ్ళాలి. ఆ ముందు రోజు అర్ధరాత్రే మా నాన్న చనిపోయారు. ఆయన్ని వదిలి వెళ్ళలేను. కానీ నాన్న అంత్యక్రియలు అవ్వగానే షూటింగ్కి వెళ్ళాను. మా నాన్న నాకు ఒక మాట ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, నీకోసం ఎవరూ వెయిట్ చేయకూడదు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా వృత్తిని గౌరవించాలి అని చెప్పేవారు. నాన్న చనిపోయిన బాధ ఉన్నా నా కోసం షూటింగ్ క్యాన్సిల్ అవ్వకూడదు అని షూటింగ్కి వెళ్ళి మరీ కామెడీ సాంగ్లో నటించాను. నాన్న చనిపోయిన రోజే షూటింగ్కి వెళ్ళిపోవడంతో మా చుట్టాలు, చుట్టుపక్కల వాళ్ళు నానా మాటలు అన్నారు. నాన్న చనిపోయినా పట్టించుకోకుండా డబ్బు కోసం వెళ్ళింది అని నన్ను కామెంట్ చేశారు అని తెలియజేస్తూ ఎమోషనల్ అయ్యారు కోవై సరళ.